హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను కొత్త రెసిపీ చూపించబోతున్నాను. ఏంటంటే పచ్చి రొయ్యలు బెండకాయ కర్రీ చేస్తున్నాను. నేను దీనికి బెండకాయలు, అలాగే పచ్చి రొయ్యలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, మసాలా దినుసులు తీసుకున్నాను. ఈ పచ్చి రొయ్యలు నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఫస్ట్ వీటిని మనం ఫస్ట్కి ఏం చేయాలంటే కడాయి పెట్టుకొని దానిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఫ్రై చేసేసుకుందాం రొయ్యల్ని. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మనం కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా అయితే నేను రొయ్యల్ని యాడ్ చేసేస్తున్నాను. ఇవి వీటిలోని నీరంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసేసుకొని కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకుందాం. పసుపు యాడ్ చేసిన తర్వాత కొంచెం రొయ్యలు చక్కగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత రొయ్యల్ని మనం పక్కన పెట్టుకుందాం. ఇలా వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఆయిల్ అనేది పైకి తేలింది చూడండి. చక్కగా రొయ్యలు వేగిపోయినాయి. ఇప్పుడు వీటిని మనం పక్కకి తీసి పెట్టుకుందాం. దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసేసుకొని ఇవి కూడా ఫ్రై అయ్యేంత వరకు పక్కన పెట్టుకుందాం. దీనిలోకి ఒక్క టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకుందాం. అలాగే దీనిలో కొంచెం ఒక్క టమాటా, ఎందుకంటే చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాం కాబట్టి ఒక్క టమాటా చిన్నది నేను కట్ చేసి పెట్టాను. ఆ టమాటాలను కూడా ఫ్రై చేసేసుకుందాం. ఈ టమాటాలోకి మనం పచ్చిమిర్చి, మసాలా దినుసులు నేను జీలకర్ర, చెక్క, లవంగం, యాలకులు తీసుకున్నాను. అలాగే అవి ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఈ బెండకాయ ముక్కలను చక్కగా మీడియం సైజులో కట్ చేసి పెట్టుకొని ఫ్యాన్ కింద ఒక అరగంట ఆరబెట్టుకున్నానండి. ఎందుకంటే వీటిలో ఉన్న తడంత పోతే చక్కగా మనకి కూర ఉడికేటప్పుడు కానీ తినేటప్పుడు కానీ జిగురు జిగురు ఉండదు. ఎందుకంటే బెండకాయలు బెందడ బెందడగా ఉంటాయి కాబట్టి నేను ఇలా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఈ బెండకాయలు కూడా మగ్గిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న రొయ్యల్ని యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని ఫ్రై చేద్దాం. దీనిలోకి నేను ఉప్పు యాడ్ చేసుకుంటాను. అలాగే టూ టేబుల్ స్పూన్ కారం కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. నెక్స్ట్ ఇప్పుడు మనం చింతపండు రసం పక్కన పెట్టుకున్న రసాన్ని కూడా యాడ్ చేసేద్దాం. ఆ చింతపండు రసాన్ని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి దీనిలోకి మిక్స్ చేసేద్దాం. చక్కగా ఈ చింతపండు రసం అనేది యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇలా అయిపోయింది కదండి. ఒక టూ మినిట్స్ మగ్గనిద్దాం. ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే చక్కగా బెండకాయలు ఆ రొయ్యలు అనేది చక్కగా ఉడికిపోతాయి. ఇలా అయిపోయిందండి కర్రీ. చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది కాబట్టి ఇప్పుడు మనం లాస్ట్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మనకి బెండకాయ పచ్చిరొయ్యలు అనేది అయిపోయినట్టే. ఇప్పుడు నేను దీంట్లోకి రోటీ కొంచెం రైస్ తీసుకుంటున్నాను. వేడివేడిగా రైస్ పెట్టుకున్నాను. అలాగే
ఒక ఫోన్ని కలవాలి వదినా.
రోటీలు కూడా ఇంట్లో చేసినవి రెండిట్లో టేస్ట్ చేద్దామని పెట్టాను. అలాగే ఈ రోటీలు కూడా ఎలా కాల్చాలో తర్వాత వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ రోటీలో ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తాను. బెండకాయ పచ్చిరొయ్యలు. ఈ బెండకాయ పచ్చిరొయ్యలు ఎంతమందికి ఇష్టమో కామెంట్స్ చేయండి.
సురేష్ కర్ర పట్టుకున్నాడు.
రోటీలోకి అయితే చాలా బాగుందండి, టేస్ట్ అయితే అదిరిపోయింది
ఫ్రెండ్ ఒకడు చాలా రోజుల తర్వాత కాల్ చేశాడు.
బెండకాయ పచ్చిరొయ్యలు. అలాగే బెండకాయ ఎండు రొయ్యలు కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేడివేడి రైస్,
Thanks.
ఈ అన్నం కాలిపోతుంది వేడివేడిగా పెట్టుకున్నాను కాబట్టి. రోటీలోకి అయితే చాలా బాగుంది. ఇప్పుడు రైస్లో ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తాను. రొయ్యలు చక్కగా ఫ్రై అయి ఫ్రై చేసుకున్నాం కాబట్టి చక్కగా ఉన్నాయి. పంట కింద చక్కగా చికెన్ ముక్కలాగా అలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటున్నాయి.
Relationship is over and we are
రైస్లో కూడా చాలా బాగుందండి కర్రీ అయితే, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చక్కగా ఈ చిట్టి రొయ్యలు అండి, చేప రొయ్యలు, చెరువు రొయ్యలు చాలా బాగున్నాయి. మనం పెద్ద రొయ్యలు అంటాం కానీ చిన్న రొయ్యలే చాలా బాగుంటాయి. చక్కగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రొయ్యలు. అలాగే రొయ్యల పిక్కలు కూడా కావాలని అడుగుతున్నారు, రొయ్యల పిక్కలు కూడా చూపిస్తాను. రైస్లోకి రో